Hi guys and welcome to Balu stories. And మన 100 డే 100 వ్లాగ్స్లో ఈరోజు వచ్చేసి 26th day. So మన 75 హార్డ్ డేస్ అయితే స్టార్ట్ అయినాయి అనమాట, బోత్ ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో. సో యూట్యూబ్లో ఏంటంటే లైక్ రెగ్యులర్గా 100 day 100 vlogs, but 75 day hard challenge అనేది ఓన్లీ ఇన్స్టాకి సంబంధించింది అనమాట. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 5:08 అయింది మార్నింగ్. సో నేనైతే ఇప్పుడే లేచిన అండ్ ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ మనం యోగా తోటి స్టార్ట్ చేద్దాం. అండ్ యోగా అయిపోయిన తర్వాత మనం ఏం ఎక్సర్సైజెస్ ట్రై చేస్తామని చెప్పేసి అక్కడ చూపిస్తాను అనమాట. And let's go and start with yoga.
Hey, so morning మన యోగా అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ యోగా వచ్చేసి శాంభవి మహాముద్ర అనమాట. అండ్ నేను ఈషా ఫౌండేషన్ నుంచి నేర్చుకున్నాను. అండ్ 21 మినిట్స్ ఉంటుంది, which is very intensive program అనమాట. నాకైతే చాలా యూస్ఫుల్గా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి మనకి 40 డేస్ సైకిల్ అనమాట. అండ్ డే అండ్ నైట్ చేయాలి.
సో ఇప్పుడే మన యోగా అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను చేసింది ఏంటంటే శాంభవి మహాముద్ర అనమాట. అండ్ ఇప్పుడు ఎవరికైతే తెలియకపోతే లైక్ ఈషా ఫౌండేషన్లో శాంభవి మహాముద్ర డీటెయిల్స్ ఉంటాయి, కోర్స్ అనమాట. సో మనం నేర్చుకోవాలి వాళ్ళ నుండి. అండ్ అవి సెషన్స్ జరుగుతుంటాయి అనమాట. అంటే మంత్లీ 2 టైమ్స్ అట్లా 3 టైమ్స్ సెషన్స్ జరుగుతుంటాయి. సో అక్కడ మన స్లాట్ బుక్ చేసుకొని అండ్ మనం అక్కడ నుంచి కూడా నేర్చుకోవచ్చు. అండ్ ఇది పర్సనల్ గైడెన్స్లో నేర్చుకోవడానికి లేదనమాట. అంటే లైక్ నేర్చుకున్న వాళ్ళు నేర్పించడానికి లేదనమాట. అండ్ అది ఒక గైడెన్స్ ద్వారానే నేర్పిస్తారు. సో అది మన ఫస్ట్ డే ఎక్సర్సైజెస్ అయితే మనం కంప్లీట్ చేసుకుందాం. సో ఏ ఎక్సర్సైజెస్ చేస్తాను అండ్ సో ఇవన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్ అయితే let's go. So మన అవుట్ఫిట్ కూడా చేంజ్ అయిపోయింది. అండ్ మన గ్రౌండ్కి అయితే స్టార్ట్ అయిపోదాం. Let's go. And నేను క్యారీ చేసేది హ్యాండ్ గ్రిప్ అండ్ ఇగో వాటర్ బాటిల్. ఎస్, సో నేనైతే గ్రౌండ్కి వచ్చేసిన. అండ్ మార్నింగ్ 5కి లేసినాం. అండ్ 5:30కి మన యోగా స్టార్ట్ అయింది. అండ్ అది 6కి కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 6:45 అవుతుంది. సో లైక్ మంచిగా మనం వార్మప్ స్టార్ట్ చేసుకొని మంచి ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేసుకొని లైక్ మళ్ళీ బ్యాక్ టు హోమ్ అయితే స్టార్ట్ అయిపోదాం. Let's go.
Hey guys, so మన బాడీని అయితే వార్మప్ చేసుకుంటున్నాం అనమాట. అండ్ బేసిక్గా వార్మప్ ఎందుకంటే లైక్ బాడీని కొంచెం హీట్ చేసి లైక్ ఎక్సర్సైజెస్కి రెడీ చేయాలన్నమాట. అండ్ ఇగో ఇక్కడ వచ్చేసి లైక్ బ్యాక్ జంప్ అండ్ అలాగే వచ్చేసి లైక్ జంపింగ్ జాక్. సో వీటితో పాటు నేను లోవర్ లెగ్ బెండ్ కూడా ట్రై చేశాను అనమాట. అండ్ సో ఇది ఏంటంటే లోవర్ లెగ్ యూస్ అవుతుంది.
గాయ్స్, సో మన డైలీ వర్కౌట్స్లో ఏంటంటే ఇంతకుముందుకు మనం జిహెచ్ఎంసీ ఎక్విప్మెంట్ యూస్ చేసి చేస్తుండే అనమాట. సో బట్ ఇప్పుడు ఏంటంటే మాన్యువల్గా లైక్ నేను కొన్ని ఎక్సర్సైజెస్ చూస్ చేసుకున్నా. ఏంటంటే అది కొంచెం ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అనమాట మన బాడీ పైన. సో అందుకని చెప్పేసి సో నేను ఇవి చూస్ చేసుకుని అవి ఏంటి అని చెప్పేసి ఇక్కడ నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సో మన ఫస్ట్ ఎక్సర్సైజెస్ వచ్చేసి ఓన్లీ అప్పర్ బాడీకి సంబంధించినవి అనమాట. అండ్ కొన్ని ఈ 75 డేస్లో కొంచెం upper and lower and full body exercises చేద్దాం. బట్ స్టార్టింగ్లో మాత్రం లైక్ డైరెక్ట్ ఫుల్ బాడీయే కాకుండా ఫస్ట్ అప్పర్ బాడీ స్ట్రెంత్ని పెంచుకున్న తర్వాత lower body and as well దాని తర్వాత ఈక్వల్గా లైక్ మనం వర్కౌట్స్ అయితే కంప్లీట్ చేసుకుందాం. సో అట్లా లైక్ ఫస్ట్ అయితే ఈ వర్కౌట్స్ ఏంటి అని చెప్పేసి అయితే చూద్దాం.
సో ఈ ఎక్సర్సైజ్ నేమ్ నాకు తెలియదు అనమాట, నేను చూసి చెప్తాను. అండ్ ఆల్సో ఇక్కడ నుంచి ఏంటంటే decline pushups and like modified pushups and diamond pushups and ఇంకోటి ఏంటంటే like leg taps, situps and bicycle crunches and as well as flutter kicks కూడా లైక్ ట్రై చేశాను అనమాట. అండ్ సో ఇవన్నీ బేసిక్గా ఏంటంటే లైక్ మనకి చెస్ట్కి అండ్ యాజ్ వెల్ యాజ్ ఏంటంటే ఏప్స్ వర్కౌట్కి ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను కొంచెం ఓవర్ యాక్షన్ చేసిన, అది వేరే విషయం. బట్ సో ఇది వచ్చేసి లైక్ లెగ్ ట్యాప్ అనమాట. ఇది వచ్చేసి సిట్అప్స్. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసి బైసైకిల్. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్వి మనం ట్రై చేసాం ఈరోజు.
మన వ్లాగ్స్లో లైక్ స్టార్టింగ్ డేస్లో మనము పార్క్కి బాగా వచ్చిండే. అండ్ మధ్యలో శ్రీశైలంకి వెళ్ళిన తర్వాత కొంచెం వ్లాగ్స్ మిస్ అయినాయి అండ్ ఎక్సర్సైజెస్ వ్లాగ్స్ మిస్ అయిపోయినాయి. అండ్ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పెడతాను. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే ఇది రైనీ సీజన్ కదా, కొన్ని టైమ్స్ లైక్ నో వర్షం పడి లైక్ లేవాలంటే ఇబ్బంది అవుతుంది. సో వాటిని ఓవర్కమ్ చేయడానికి లైక్ నేను 5 లైక్ ఎప్పుడంటే లైక్ నార్మల్గా నేను వన్ టైమే అలారం పెట్టుకుంటా. సో బట్ ఆ చలికి లేస్తానో లేవనో అని చెప్పేసి ఒక 3-4 టైమ్స్ పెట్టుకుంటున్నా. అది Workout అయింది ఈరోజు. సో మీలో ఎవరైనా లైక్ ఇట్లాంటివి ఏమైనా ఫేస్ చేస్తుంటే ఫస్ట్ కొన్ని డేస్ అలారం పెట్టుకొని లేవడానికి ట్రై చేయండి, తర్వాత అలవాటు అయిపోతుంది. బట్ ఒక్కసారి అది మిస్ అయిందనుకుని మళ్ళీ కంబ్యాక్ చేయాలంటే కొంచెం కష్టమవుతుంది. బట్ మనం ట్రై చేద్దాం లేవడానికి అండ్ మనం బాడీ ఎక్సర్సైజెస్కి కొంచెం టైం ఇవ్వడానికి అయితే ట్రై చేద్దాం. మనం ఈరోజు ఏదైతే Workout చేసినామో అవి నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉండే అనమాట. అది డెడికేటెడ్గా సో ఇట్లాంటి ఎక్సర్సైజెస్, సో హోమ్లీ ఎక్సర్సైజెస్ వాళ్ళు పెడతారనమాట. సో అక్కడ నుంచి ఇన్స్పైర్ అవి తీసినాయి. అండ్ అక్కడ ఫుల్ బాడీ ఎక్సర్సైజెస్ ఉన్నాయన్నమాట. అవి ఫ్యూచర్లో చూపిస్తాను. బట్ ఈరోజు మాత్రం అన్నీ 1-1 సెటే కొట్టిన. బేసిక్గా 2-2 సెట్స్ కొడితే కొంచెం ఇంపాక్ట్ అనేది ఉంటుంది. బట్ ఫస్ట్ డేనే మనం అన్ని సెట్స్ కొట్టినాం అనుకో ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోతాయి అని చెప్పేసి కొంచెం బేసిక్గా ఒక first 2 days or 3 days single single setup చేసుకుని దాని తర్వాత 2-2 సెట్స్ కొడదామని చెప్పేసి ఆగిన. లైక్ ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఒక్కొక్క ఎక్సర్సైజెస్ 1 సెట్ నాకు 10 రిప్స్ కొట్టడానికి అయితే ట్రై చేసిన. సో రేపటి నుండి లైక్ రేపు అండ్ ఎల్లుండి కూడా సేమ్ రిప్స్, అండ్ ఎల్లుండి వచ్చేసి 2 సెట్స్ 10 రిప్స్ కొట్టడానికి ట్రై చేస్తాను. సో అలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్దాం డైలీ డైలీ. సో బేసిక్గా మన హార్మ్ కండిషన్ అయితే ఇదనమాట, left hand and right hand. So మన ఈ 75 డేస్ ఛాలెంజ్లో ఈ హ్యాండ్ గ్రిప్ యూజ్ చేసి లైక్ మనకి ఏమాత్రం గ్రోత్ అవుతుందో లైక్ ఎవ్రీ వీక్ అంటే ఎవ్రీ 7 డేస్కి నేను ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట. ఈరోజు డే 1. సో 50 రిప్స్ 2 సెట్స్ కొడదాం ఒక్కొక్క దాంతో. అండ్ ఇది వచ్చేసి 10 kgs నుంచి 40 kgs ఉంటుంది. ఫస్ట్ నేను 10 kgs తోటి స్టార్ట్ చేస్తాను.
సో ఈరోజు వర్కౌట్స్ అయితే ఇవి. అండ్ వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి లైక్ బ్రేక్ఫాస్ట్కి ఏం తీసుకుంటామో కూడా చూపిస్తాను. అండ్ ఆఫీస్కి కూడా రెడీ అయిపోవాలి. వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. And like, share and subscribe కూడా చేసుకోండి.
ఈరోజు అయితే వర్కౌట్స్ కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇప్పుడే నేనైతే రూమ్కి వచ్చేసిన. అండ్ ఏంటంటే మన ఇన్స్టాగ్రామ్లో 75 హార్డ్ డే ఛాలెంజ్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పటివరకు ఎవరైతే ఫాలో అవ్వలేదో వెళ్ళి ఫాలో చేసుకోండి, బాలు స్టోరీస్. అండ్ కింద నేను డిస్క్రిప్షన్లో ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తా, ఫాలో చేయండి. అండ్ ఆ థింగ్ ఏంటంటే ఈ 100 Days 100 vlogsలో నేను వచ్చేసి ఇంకొక కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట, which is universal YouTube channel. So మీలో ఎంతమంది ఎక్సైటెడ్ ఉన్నారో కింద కామెంట్ చేయండి. అండ్ దాని ఫుల్ డీటెయిల్స్కి నేను ఇంకొక వీడియో చేస్తాను అనమాట. సో ఎందుకోసం చేస్తున్నా అండ్ ఏంటి అనేది. సో అది యూనివర్సల్ ఛానల్ అంటే ఏం లేదు, లైక్ ఇంగ్లీష్లో స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. సో వాటి కోసం ఏంటంటే నేను కొన్ని బుక్స్ అయితే చదువుతున్నా లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి. సో అందులో నాకు ఫేవరెట్ బుక్లో ఇదొకటి అనమాట, Sadhguru like yogi mystic and visionary, like ambition to vision అని చెప్పేసి. అండ్ ఈ బుక్ ఏంటంటే కొంచెం లైక్ మన అంబిషన్స్ ఎట్లా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, దాన్ని ఎగ్జాక్రేషన్లోకి ఎట్లా తీసుకురావచ్చు అని చెప్పేసి కొన్ని టిప్స్ ఉంటాయి అన్నమాట. సో నేను వాటిని కొన్ని డేస్ నుంచి అయితే ఫాలో అవుతున్నా. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నా ఛానల్ని స్టార్ట్ చేయడం కోసం. అండ్ అవి ఏంటి అండ్ ఎవ్రీథింగ్ నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. అండ్ ఇప్పుడైతే మన బ్రేక్ఫాస్ట్ ఏంటి అండ్ సో అవి చూద్దాం. Let's go guys. So మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటంటే లైక్ కొంచెం మనం ప్రోటీన్ కూడా తీసుకోవాలి కదా డేకి. సో ప్రోటీన్ అంటే ప్రోటీన్ పౌడర్ ఏం కాదు. సో నేను ఏం తీసుకుంటున్నానో చూపిస్తాను. సో ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 2 బనానాస్ అండ్ మిల్క్ అనమాట. సో బనానా షేక్ అని చెప్తారు కదా, సో అది. అండ్ మనకి బనానా షేక్ ఏంటంటే లైక్ కొంచెం మన లైక్ మజిల్ బిల్డ్కి కొంచెం స్ట్రెంత్కి యూస్ అవుతుంది అని చెప్పేసి సో ఇవి తీసుకుంటున్నా. ప్రాబబుల్గా అయితే మన లైక్ డే రొటీన్స్లో కొంచెం స్ప్రౌట్స్ కూడా ఉంటాయి అన్నమాట. కాకపోతే నేను ఈరోజు అవి పెట్టుకోలేదన్నమాట. సో అందుకని వీటితో అడ్జస్ట్ చేసుకుంటున్నా. అండ్ ఇవి స్ప్రౌట్స్ రేపటి నుండి అవే ఉంటాయి అన్నమాట మన మీల్లో. లైక్ అవి కూడా నేను చూపిస్తాను ఎట్లా చేసుకుంటానని చెప్పేసి. Let's go.
So like evening బయటకు వచ్చి ఉండే అనమాట. సో బయటకు వస్తే ఇక్కడే పోరగాళ్ళు క్రికెట్ ఆడుకుంటా కనిపించిండ్రు. సో మనం కూడా కాసేపు క్రికెట్ ఆడదాం. చాలా రోజులు అవుతుంది హైదరాబాద్లో వీళ్ళకి ఇంత స్పేషియస్గా ప్లేస్ దొరకడం ఇదనమాట. ఇగో అక్షయ్ కూడా వాళ్ళకి క్రికెటర్తో జాయిన్ అయ్యిండు. సో నేను కూడా కాసేపు బ్యాటింగ్ ఆడి వెళ్ళిపోయాం. చిన్నప్పుడు గల్లీలో కూడా బ్యాటింగ్ రాలేదు. సరే అని స్కూల్లో లైక్ కాంపిటీషన్స్ అవుతాయి కదా, అప్పుడు కూడా బ్యాటింగ్ రాలేదు. అండ్ కాలేజీలలో ఒక్కసారి ఏమో బ్యాటింగ్ వచ్చింది. అందుకే ఇప్పుడు ఈ పోరగాళ్ళ దగ్గర కూడా నాకు బ్యాటింగ్ వస్తలేదు. ఏందిరా భయ్, ఇప్పుడు మొత్తం అడ్వాన్స్ ఉన్నారు పోరగాళ్ళు.
సో మన డే అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పటివరకు ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వలేదో వెళ్ళి ఫాలో అవ్వండి. అండ్ కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లైక్ ఫాలో. అండ్ ఈ మన యూట్యూబ్ ఛానల్కి వచ్చేసి please like, share and subscribe and comment అయితే చేయండి. స్ప్రౌట్స్ని నేను ఆరబెట్టి దాంట్లో కర్చీఫ్లో పెట్టి పెట్టిన, లైక్ మార్నింగ్ అవి మొలకలు వస్తాయి అన్నమాట. సో దాన్ని <clears throat> like curry చేసుకుందామా లేదంటే లైక్ సలాడ్ చేసుకుందామా అనేది రేపు చూపిస్తాను. సో అది. <clears throat> And let's meet on 27th day.